సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తితో ముందుకు సాగాలని జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, ఎస్పీ ధీరజ్ కునుబిల్లి పేర్కొన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని శివాలయం సర్కిల్ నుంచి నేతాజీ సర్కిల్ వరకు ఐక్యత కోసం పరుగు ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్, జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి, సంయుక్త కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి జరుపుకుంటున్నామని, చరిత్రలో ఈ రోజు కీలకమైన దినంగా మనందరం గుర్తుంచుకోవాలన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రానికి తర్వాత మన దేశానికి చేసిన సేవను గుర్తుంచుకోవాలని, ఆయన నడిచిన బాటలో మనమందరం నడవాలని ప్రజలకు సూచించారు.
జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారు ప్రారంభిస్తున్నారు. మన
నేషనల్ యూనిటీ డే, జాతీయ ఐక్యత దినోత్సవం. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి స్టూడెంట్స్ అందరికీ, పోలీస్, రెవెన్యూ, మున్సిపాలిటీ, ఇతర శాఖ అధికారులకి, ఈ వేదికని అలంకరించిన జిల్లా ఎస్పీ ధీరజ్ గారికి, నా colleague Adarsh and all the participants, N C C cadets, media మిత్రులు, ఈ ర్యాలీలో, ఈ మార్చ్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ, హృదయపూర్వక నమస్కారం, అభినందనలు.
ఓ రాజన్న.
మీ అందరికీ తెలిసినట్టుగా ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ దినానికి ఎంత మన చరిత్రలో ఎంత ఒక కీలకమైన ఆ, దిన్ ఈ దినోత్సవం ఇది.
ఐ- ఐక్యతతో మరియు రా ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న వివిధ కులాలు, మతాలు, ప్రాంతాలన్నింటినీ కలిపి ఒక దేశంగా మార్చి మన భారతదేశాన్ని అంతటినీ కలిపిన మన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈరోజు మనం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు మనం యూనిటీ మార్చ్.
కాలేజ్ రాయచోటి.